ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. హరహర మహాదేవ శంభో శంకర అంటూ పరమేశ్వరుని అభిషేకం చేసేటువంటి విశిష్టవంతమైనటువంటి పుణ్యప్రదమైనటువంటి సుదినం ఈ యొక్క సోమవారం. అందుచేత సోమవారం నాడు ప్రతి ఒక్కరూ కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు కనుక ఉపవాసం ఉండి సాయం సంధ్యా సమయంలో గనక పరమేశ్వరుని అర్చించి ప్రదోష పూజను జరుపుకొని స్వామివారిని గనక కీర్తించి ఆ యొక్క ప్రసాదాన్ని గనక మీరు స్వీకరించినట్లయితే లయకారుడైనటువంటి పరమేశ్వరుడు మీకు అదృష్టాన్ని అంచెలంచెలుగా ప్రసాదించటానికి ఉపయుక్తుడవుతాడు. కర్మ బంధనాలన్నింటినీ కూడాను త్రించివేసి మనోహరమైన, మనోజ్ఞమైన, ఆనందకరమైనటువంటి జీవితాన్ని స్వామివారు ప్రసాదిస్తాడు. శివాజ్ఞ లేనిది చీమైనా కుట్టదు అనేటువంటి సామెత వెనకాల పరమార్థాన్ని అర్థం చేసుకొని అంతా శివమయం జగత్ అని చెప్పేసి భావన చెయ్యాలి. ఆ యొక్క ఓం నమః శంభవే చ మయోభవే చ నమః శంకరాయ చ మయస్మరాయ చ నమః శంభవే చ మయోభవే చ నమః శంకరాయ చ మస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ అంటూ గనక అభిషేకార్చన చేసినట్లయితే ఈ సమస్త ప్రపంచానికి కూడాను ఆనందంగాను మోక్షంగాను అయినటువంటి వాడైన ఓ పరమేశ, అటువంటి ప్రాపంచికమైనటువంటి ఆనందాన్ని మోక్షాన్ని ప్రసాదించే మంగళకరా, నిన్ను ఆశ్రయించిన వారికందరికీ కూడాను మంగళములను ప్రసాదించే స్వామి, నీవు ఈ లోకాన్నంతా కూడాను శివమయం చేయనిసేటువంటి వాడైన పరమాత్మ, నీకు నమస్కారం చేస్తున్నాను స్వామి అంటూ మనస్సారా ఈ యొక్క సుదినము నాడు ఆ స్వామిని గనక ధ్యానం చేసినట్లయితే ఆశుతోషుడైనటువంటి పరమేశ్వరుడు మనకు చక్కటి యోగాన్ని, అదృష్టాన్ని, జీవన జీవిత పరమార్థాన్ని తెలియచేస్తాడు సుమా. అందుకే వేదంలో కూడాను పరమేశ్వరుణ్ణి శ్రీరుద్రంలో 100 శ్లోకాలతో స్తుతించింది ఆ యొక్క వేదం అన్నమాట. వీటిలో నమః అనేటువంటి పదాలు మనకు అధికంగా కనిపిస్తాయి కాబట్టి ఈ మంత్రాల్ని నమకంగా ప్రసిద్ధి చెందాయి. కాబట్టి నమకం అనేటువంటిది రోజుకి ఒక్కసారైనా సరే శివపరమాత్మకు సంబంధించింది ఎవరైతే నిష్ఠగా ధ్యానం చేస్తారో వారికి పరమేశ్వరుడు ఎల్లవేళలా కూడాను కాపాడి రక్షిస్తూ ఉంటాడు.